ఇది కేవలం క్రీస్తు పుట్టుక మాత్రము కాదు, ఈ ప్రపంచ సమాజానికి యేసుక్రీస్తు వారి జననం ఒక సందేశం, ఒక సమాధానానికి, ఒక శాంతికి, ఒక ఐక్యతకు ఒక సందేశం. మన నియోజకవర్గ స్థాయిలో మరి క్రైస్తవ సమాజాన్ని, క్రైస్తవ సంఘాలను, అనేక ఫెలోషిప్పులను ఐక్యపరిచి ఇంతటి ఆనందాన్ని, ఇంతటి సంతోషాన్ని నింపి మనందరికీ ప్రేమతో మంచి విందును ఏర్పాటు చేసి మరి సమాజానికి మంచి దేవుని వాక్యం అందిస్తున్న దైవజనులందరికీ నూతన వస్త్రాలు బహుకరించేందుకు అన్ని సిద్ధం చేసిన గౌరవ శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి క్రైస్తవ సమాజం తరఫున మనందరం ప్రతి ఒక్కరూ చప్పట్ల రూపంలో ధన్యవాదాలు తెలియజేయాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా నేను ఒక్క ఒక్క విషయం జ్ఞాపకం చేసి ముగిస్తాను. బ్రహ్మారెడ్డి గారు ఎమ్మెల్యేగా కాకముందు సమాజంలో ఉండబడే క్రైస్తవులందరినీ ఆహ్వానించుకొని, ప్రేమించుకొని, వారితో ప్రేమను పంచుకోవాలనే ఒక తలంపు, ఆశతో కలిగి ఉన్నాడు. అప్పుడు కొన్ని కారణాల వల్ల అది వీగిపోయింది. అయినా మరుసటి సంవత్సరం కూడా సెమీ క్రిస్మస్ నిర్వహించిన సందర్భంలో దైవజనులందరూ కలిసి ఎమ్మెల్యే గారితో బైబిల్లో ఒక వాక్యాన్ని పఠించడం చేపించారు. నేను ఈ మధ్య కూడా అది వీడియో పోస్ట్ చేశాను. అంటే ఎమ్మెల్యే గారు కాకముందు బైబిల్లో ఇరవై మూడో దావీదు కీర్తన దైవజనులు చదివించారు. అది నేను జ్ఞాపకం చేయాలనుకుంటున్నా. ఎందుకంటే చదవబడిన వాక్యాన్ని బట్టి ఈ క్షణానికి బ్రహ్మారెడ్డి గారి జీవితం ఈ సమాజానికి చాలా సాక్ష్యంగా నిలిచింది. అది నేను గుర్తు చేస్తా ఖచ్చితంగా. ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి గారు ఆ వాక్యం ఏం చదివాడంటే, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు, పచ్చిక గల చోట్లను నన్ను పరుండజేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు, నా ప్రాణమును సేద తీర్చుచున్నాడు, తన నామమును బట్టి నీతి మార్గములో నన్ను నడిపించుచున్నాడు, గాఢాంధకారపు లోయలలో గాఢాంధకారపు లోయల్లో నేను సంచరించినను దేవునికి దేనికి భయపడను, ఎందుకంటే దేవుడే నాకు తోడై ఉంటాడు. ఇది చాలా మంచి వాక్యాన్ని దైవజనులు చదివించారు ఎమ్మెల్యేగా కాకముందు. మరి ఆ చదవబడిన వాక్యం సారం ఏంటంటే, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. యాక్చువల్గా బ్రహ్మారెడ్డి గారి దగ్గర ఏమీ లేదు, కానీ ఎప్పటికప్పుడు అవసరాన్ని బట్టి దేవుడు చాలా సమృద్ధిని కలగజేస్తున్నాడు. ఆ సమృద్ధిని ఇప్పుడు మనం కూడా పాలుభాగస్తులయ్యాం.
నీతి మార్గం నడిపించున్నాడు, శాంతికరమైన జలం వద్ద నడిపించున్నాడు. ఇప్పుడు దాకా చెప్పినప్పుడు అప్పుడు పరిస్థితులు వేరు. ఆ వాక్యం చదివిన దాన్ని బట్టి ఈ నియోజకవర్గంలో పల్నాడు ప్రాంతంలోనే ఒక శాంతిని, ఒక సమాధానాన్ని, ఒక సామరస్యాన్ని, అన్ని వర్గాల మధ్య ఒక ఐక్యతను, ఒక సోదరభావాన్ని మరి కార్యరూపం దాల్చాడంటే నిజంగా చదవబడిన వాక్యాన్ని బట్టి బ్రహ్మారెడ్డి గారి యొక్క జీవితం ఈ సమాజానికి ఒక సాక్ష్యంగా ఉందని నిజంగా మనం చప్పట్లు కొట్టి అభినందించాలి. మనం చాలా స్ఫూర్తిని తీసుకోవాలి. మరి బ్రహ్మారెడ్డి గారి యొక్క కుటుంబం కొరకు మీరందరూ ప్రార్థించండి. మరి దేవుని యొక్క కృప బ్రహ్మారెడ్డి గారి కుటుంబంపై ఉండాలని, దేవుడు బ్రహ్మారెడ్డి గారి యొక్క చేతిని పట్టుకొని నడిపించాలని, బలపరచాలని, ఆకాశ మహాకాశాలు పట్టజాలనంత విస్తారంగా దేవుని దీవెనలు కుమ్మరించాలని, భవిష్యత్ కాలంలో ఈ సమాజానికి, ఈ బడుగు బలహీన వర్గాల వారికి అండగా ఉండాలని, భవిష్యత్ కాలమంతా దేవుని కాపుదల వారి కుటుంబానికి ఉండాలని ప్రతి ఒక్క క్రైస్తవ కుటుంబం ప్రార్థన చేయాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. చివరిగా చివరగా ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను, ఎందుకంటే ఇది క్రిస్మస్ కదా. మరి పరలోక రాజ్య సౌధాన్ని విడిచి తండ్రి అయిన దేవుడు శరీరధారిగా యేసుక్రీస్తు ప్రభువారి ఈ లోకంలోకి వచ్చాడు. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోకి వచ్చాడో, నేను చెబుతున్నా ఈ ఆసియా ఖండంలో ఈ మాదిగ మాల జీవితాలు చాలా ధన్యత పొందాయి. ఎలాగంటే ఎలాగంటే యేసుక్రీస్తు ప్రభు పరలోక రాజ్య సౌధాన్ని విడిచి ఒక పేదవాని ఇంట్లో, ఆ పేదవాని ఇంట్లో కూడా స్థలం లేదు, సత్రంలో, కనీసం సత్రంలో కూడా లేదు, ఒక పశువుల తొట్టిలో జన్మించాడు, ఒక పశువుల పాకలో. ఇప్పుడు ఆ పశువుల పాక ఎంతో ధన్యత పొందింది, ఎంతో ప్రపంచీకరణ చెందింది, ఎంతో దీవెన పొందింది. అక్కడ నుంచే శాంతి సమాధానం వెల్లివిరిసింది వెల్లివిరిసింది. అంటే పశువుల పాకకి అంత ధన్యత వచ్చింది. అట్లనే ఈ మాల పల్లెల్లో, ఈ మాదిగ పల్లెల్లో యేసుక్రీస్తు ప్రభు వారి రాకతో ఆ పల్లెల్లో చర్చీలు ఉండటం వలన ఆ పల్లెలు కూడా చాలా శోభితం పొందాయి. అది దేవుడిచ్చిన గొప్ప ధన్యత. ఆ ఊరు పెద్దలు కానీ, మంత్రులు కానీ, ముఖ్యమంత్రి, ఎమ్మెల్యేలు గారు కానీ వస్తే చర్చిలోకి వెళ్ళాలంటే ఒకప్పుడు అంటరాని పల్లెలుగా ఉన్న ఈ పల్లెలు నేడు సమాజంలో అంటుకట్టబడ్డాయి. అదే దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యత. కాబట్టి దేవుడు చేసిన ఉపకారములలో మనం దేనిని మరువకూడదు. యేసుక్రీస్తు ప్రభువారిని బట్టి మనం పోలి నడుచుకోవాలి.
నిన్ను వలె నీ పొరుగు అని ప్రేమించుము. ఆ ఒక్క మాటలోనే బైబిల్ అంతా సంపూర్ణమై ఉన్నది. దాన్ని క్రియాశీలకంగా ఆచరణగా మనం ఉండాలని మరి ప్రతి ఒక్కరూ మరి బ్రహ్మారెడ్డి గారి కుటుంబం పట్ల కృతజ్ఞతగా ఉండాలని, వారి కుటుంబం క్షేమంగా ఉండాలని మరి మీ ప్రార్థనలో మీరు జ్ఞాపకం చేసుకోవాలని కోరుకుంటూ నాకు అవకాశం కల్పించిన మీ అందరికీ మరొక మారు యేసుక్రీస్తు నామమున శుభములు, క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.